పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం యాకోబు దేవునితో కుస్తీ పట్టుట. ఎంతటి ధన్యుడో చూడండి ప్రియులారా. యాకోబు తెల్లవారుజాము నుండి వరకు ఒక మనుష్యుడు వచ్చి ఆయనతో కుస్తీ పట్టడం, యాకోబు ఆయన్ని గెలవలేకపోవడం అర్థం చేసుకొని ఆయన అడుగుతున్నాడు, నీవెవరువు అంటే సమాధానం ఇవ్వలేదు. ఆ మనుష్యుడు యాకోబుని తుంటి మీద కొట్టాడు. నీవు నన్ను దీవించేదాకా నేను నిన్ను వదలను అంటున్నాడు. ప్రియులారా, మన అనుదిన జీవితంలో చూసినట్లయితే మనం అనేక వాటిలతో కుస్తీ పడుతుంటాం, సమస్యలతో, రోగాలతో, ఆర్థిక ఇబ్బందులతో. కానీ యాకోబులో ఉన్న గొప్ప ఔన్నత్యం ఏంటంటే దేవుడు యాకోబును ప్రత్యేకించి ఎన్నుకున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నీ పేరేం పేరు అనగా అని యాకోబుని అడగగా యాకోబు అంటున్నాడు, నా పేరు యాకోబు. ఇక నుండి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలీయులు అనేక జనములకు తండ్రిగా నిలబడబోతున్నాడు. ప్రభు ఒక వ్యక్తిని ఎన్నుకొని మొదటగా ఆయన్ని సరిచేస్తున్నాడు. ప్రియులారా, దేవుడు ఎవరెవరినైతే ఎన్నుకుంటాడో వాళ్ళని సరిచేస్తుంటాడు. దేవుని చేత సరిచేయబడడానికి నీవు నేను సిద్ధంగా ఉన్నామా ఆలోచించుకోవాలి. అందుకే యోహాను శుభవార్త 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నా తండ్రి వ్యవసాయి, మీరు ఫలించుటకు నేను మిమ్ము కత్తిరించెదను, సరిచేయుదును అంటున్నాడు. ఇక్కడ యాకోబు అనగా మోసగాడని మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ప్రభు అయిన యావే ఆయన్ని సరిచేస్తున్నాడు. ప్రియులారా, దేవుడు మనందరి జీవితాలను సరిచేస్తుంటాడు. దానికి మనం సిద్ధపడి ఉండాలి. ఇక్కడ యాకోబు సిద్ధపడ్డాడు, తుంటి మీద కొట్టినా సిద్ధపడ్డాడు. యాకోబు మోసపూరిత జీవితాన్ని సరిచేస్తున్నాడు. రాత్రంతా యాకోబు ఆ మనుష్యునితో కుస్తీ పడుతున్నాడు, కానీ గెలవలేకపోతున్నాడు. యాకోబు బలశాలి అని యాకోబుకు తెలుసు, కానీ ఆ మనుషుని గెలవలేకపోతున్నాడు. అందుకే నీ పేరేంటి అని అడుగుతుంటే నా పేరు నీకెందుకు అని దేవుడు మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ యాకోబుని అడిగాడు, నీ పేరేం పేరు అనగా నా పేరు యాకోబు అని చెబితే, ఇక నుండి నేను నీ పేరు మారుస్తున్నాను.
తద్వారా నీ జీవిత విధానం కూడా మారిపోతుంది అని అర్థం. జ్ఞానస్నానంకు ముందు, జ్ఞానస్నానం తరువాత మన జీవితంలో చాలా మార్పులు సంతరించుకుంటాయి ప్రియులారా. ఇక్కడ యాకోబు ఎప్పుడైతే నీవు నన్ను దీవించేదాకా నేను నిన్ను వదిలిపెట్టను అంటున్నాడు. ఆయనకున్న పట్టుదల చూడండి ప్రియులారా. చాలామంది ప్రార్థనలు చేస్తుంటాం, బైబిల్ చదువుతుంటాం, లేకపోతే దేవుని ఆలయానికి వెళ్తుంటాం, కానీ పట్టుదల ఉండదు. అందుకే పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 1వ వచనంలో, ఆ 4వ అధ్యాయంలో చూసినట్లయితే ప్రార్థనను పట్టుదలతో చేయుడు అంటున్నాడు. కాబట్టి యాకోబు నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం పట్టుదలతో మనం అనుకున్నది సాధించేదాకా దేవుని ఎడతెగక ప్రార్థించాలి. దేవుని అనుగ్రహం పొందేదాకా దేవుని విడిచిపెట్టకూడదు. ఈ రీతిగా మనం చేసినప్పుడు దేవుడు మనల్ని అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో దీవిస్తాడు. యాకోబుని దీవించిన దేవుడు నిన్ను నన్ను దీవించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ యాకోబుకున్న పట్టుదల నీకు నాకు ఉందా అనేది మనం ధ్యానించుకోవాలి. యాకోబు సరిచేయడానికి ఇష్టపడ్డాడు. నీవు నేను దేవుని చేత సరిచేయబడగలుగుతున్నామా? కొన్నిసార్లు కత్తిరించబడుతుంటాం. ఆ కత్తిరించినప్పుడు మనం నిరాశలోకి వెళ్ళిపోయి ప్రభు నాకేమీ చేయలేదని దేవునికి దూరం అయిపోతుంటాం. కానీ యాకోబు ద్వారా మనం నేర్చుకోవలసిన సత్యాలు, మొదటి సరిచేయబడాలి, రెండవది యాకోబుని దీవించిన దేవుడు నిన్ను నన్ను దీవించాలి, మూడవది యాకోబులా పట్టుదల కలిగి ప్రభువుని అడగాలి, నువ్వు నన్ను దీవించేదాకా ప్రభు అని నిన్ను విడిచిపెట్టను అని ప్రభుని అడగగలగాలి. అందుకే ఇక్కడ యాకోబుకు అర్థమైంది, నేను మనుష్యునితో కాదు దేవునితో కుస్తీ పడుతున్నాను అని చెప్పి ఆ స్థలానికి పెనుయేలు అని పేరు పెట్టడం జరిగింది ప్రియులారా. కాబట్టి ఈనాడు యాకోబు దేవునితో కుస్తీ పడిన సందర్భాన్ని ధ్యానించుకుంటున్న మనమందరం సరిచేయబడాలని ప్రతిరోజు ప్రార్థించండి. అలాగే మన జీవితాలు మార్చబడాలని దేవుణ్ణి అడగండి. ఆయనే మన జీవితాలను మారుస్తుంటాడు. మూడవది, నీవు నన్ను దీవించేదాకా ప్రభువా నేను నిన్ను విడిచిపెట్టనని ప్రభు మీద ఆధారపడండి. మిమ్మందరినీ ప్రభు దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.